ఇగో మీ ఇద్దరికి ఒక ఇంట్రెస్టింగ్ కథ చెప్పనా?
ఆ!
అలెగ్జాండర్ అని ఒక రాజు ఉన్నాడు.
అంటే? ఆ!
ఆయన మొత్తం ప్రపంచాన్ని జయించిన రాజంట.
ఆ!
ఎవరైనా?
ప్రపంచాన్ని జయించిన రాజు.
అంటే మాసిడోనియా రాజు అనమాట.
ఆ!
అంటే ఆ రాజ్యానికి రాజు.
హ్మ్.
ఆయన ప్రపంచాన్ని జయించి చాలా డబ్బు సంపాదించి ఏనుగులు, ఆ తర్వాత గుర్రాలు ఇవన్నీ వెంట తీసుకొని ఆ విజయ గర్వంతో విర్రవీక్కుంటూ పోతున్నాడంట.
హ్మ్. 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 <laughs> ఆ! ఆ!
టంట డంట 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 డాన్ అని పోతున్నాడంట.
<laughs>
ఓకే, పోయిన తర్వాత అక్కడ ఒక చెట్టు కింద ఆగుబాలు, ఒక చెట్టు కింద ఒక వ్యక్తి కూర్చొని ఉన్నాడు.
ఆ! హ్మ్.
ఆయన ఎవరు? ఆయన పేరు డయోజినిస్.
డయోజనిస్.
ఆయన ఉండే ఊరి పేరు ఏంటంటే కోరింత్.
కోడింగ్.
ఆ డయోజినిస్ కూర్చున్న చెట్టు దగ్గరికి వెళ్ళి ఇతనికి ఏదైనా సహాయం చేద్దాం అనుకున్నాడంట.
ఆ!
ఏమనుకున్నాడు?
దింపేద్దాము.
ఇతనికి ఏదైనా సహాయం చేద్దాం అనుకున్నాడంట.
ఆ!
ఏమనుకున్నాడు?
ఇతనికి ఏమైనా సాయం చేద్దామన్నాడు.
అనుకున్నాడంట.
ఆ!
అనుకున్న తర్వాత నేను చూపిస్తాను నీకు, ఇట్రా అంటే డెమాన్స్ట్రేట్ చేసి చూపిస్తా, నీకు తెలుస్తుంది కథ ఏందో.
హ్మ్. హ్మ్.
ఇక్కడ కూర్చోను. ఇది ఎవరు? డయోజినిస్. దూరం పోకు బాలు, డయోజినిస్ ఇది. మంచి కూర్చో. ఆ తర్వాత నేను అలెగ్జాండర్.
ఆ!
ఆ తర్వాత అలెగ్జాండర్ వచ్చి డయోజినిస్ దగ్గర నిలబడ్డాడంట.
ఆ!
ఏం చెప్పాడు? నేను రాజుని, ప్రపంచాన్ని మొత్తం జయించాను.
ఆ! హ్మ్.
అరే కట్టి ఉంటే బాగుంటుంది చేతులు. కట్టే కట్టే.
ఈ టైంలో దియ కూర్చుంటాడు ప్లీజ్. అమ్మో! కట్టనంట.
ఇదే నా కత్తి.
ఆహా!
కత్తి తీసేమన్నాడు?
ఆ!
నేను అలెగ్జాండర్ the great,
ఆ!
నేను ఈ ప్రపంచాన్ని జయించిన రారాజుని. ఎవరు నేను?
ప్రపంచాన్ని జయించిన రాజు.
రారాజు. ఓకే, అంటే నా దగ్గర అన్నీ ఉన్నాయి, బంగారం ఉంది, నగలు ఉంది, అన్నీ ఉన్నాయి కదా.
ఆ! హ్మ్.
అప్పుడు డయోజనిస్ దగ్గరకు వచ్చి చెప్పాడంటే, దగ్గరకు వచ్చి నీకేం కావాలో చెప్పు అన్నాడు.
నాకేమో కావాలి ఏమొద్దు.
నువ్వు కాదే, డయోజనిస్ని అడిగేదంట.
ఆ!
అప్పుడు డయోజనిస్ ఏం చేసిందంట, ఇట్లా కూర్చొని <laughs> నవ్వాడంట.
ఆ! ఆ!
నవ్వితే ఎందుకు నవ్వాడబ్బా అనుకుంటే, ఏం కావాలో చెప్పు, ఏ కోరికైనా తీరుస్తానంట.
ఆ!
బాబు మంచిగా ఎండబడుతుందని కూర్చున్నా, నువ్వు నిలబడితే నీ నీడ నా మీద పడుతుంది, పక్కకు జరుగు అన్నాడంట.
ఆ! ఆ!
అప్పుడు అలెగ్జాండర్ ఆశ్చర్యపోతాడు.
ఆ!
ఎందుకు ఆశ్చర్యపోయాడు? కూర్చో. ఎందుకు ఆశ్చర్యపోయిండు? దగ్గర రాబాలు. ఎందుకు ఆశ్చర్యపోయిండంటే, ప్రపంచంలో ఉన్న సంపదంతా ఉన్న మనిషిని అక్కడ నిలబడి నీకేం కావాలో కోరుకో అంటే, డబ్బులు కోరుకోలే, బంగారం కోరుకోలే, కత్తి కోరుకోలే, నగలు కోరుకోలే, ఏనుగు కోరుకోలే, ఫుడ్ కోరుకోలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం కోరుకున్నాడు?
ఎండ.
ఎండ పడుతుంటే నువ్వే అడ్డొచ్చినావు, నువ్వు ఫస్ట్ పక్కకు జరుగు అన్నాడు.
ఆ! ఆ!
సో అలెగ్జాండర్కి చాలా నచ్చింది డయోజనిస్ ఫిలాసఫీ. ఆ తర్వాత డయోజనిస్తో అన్నాడంట, నేను ఇంకా కొన్ని దేశాలు గెలవాల్సి ఉంది, ఆ దేశాలు గెలిచిన తర్వాత నేను నీ దగ్గరకు వస్తాను, ఎందుకు అని అడిగాడంట. నువ్వు ఎట్లయితే హాయిగా ఉన్నావో అట్లా నేను కూడా హాయిగా ఉండాలనుకుంటున్నా అంటే, అప్పుడు అలెగ్జాండర్ చెప్పిన మాట ఏందో తెలుసా?
ఎందుకంటే అందుకే.
సరే, డయోజనిస్ చెప్పిన మాట, హాయిగా ఉండాలంటే ఇప్పుడే ఉండాలి, అది ఎప్పుడో ఉండేది కాదు, కాబట్టి ఉండాలనుకుంటే ఇప్పుడే ఉండు, లేదా ఎప్పటికి ఉండలేవు, అర్థమైందా అని చెప్పి డయోజనిస్ని ఆ ఊర్లో వాళ్ళందరూ ఏమని పిలిచేవాళ్ళు తెలుసా?
మహారాజ్.
కుక్క అని పిలిచేవాళ్ళు.
చీ కుక్క.
చీ కాదు, కుక్క అంటే చీ ఎందుకు
కుక్క ఆపేడు.
కాదు, కుక్క అంటే
చీ కాదు, నేను ఉట్టిగా మామూలుగా అన్నా.
ఓకే, కుక్క అని పిలిచేవాళ్ళు. ఎందుకు? కుక్క ఎంత స్వేచ్ఛగా ఉంటుందో డయోజనిస్ అంత స్వేచ్ఛగా ఉంటుంది అనమాట, స్వేచ్ఛగా హాయిగా ఫ్రీగా. సో ఆ తర్వాత అలెగ్జాండర్కి చెప్తూ ఉండగా ఒక కుక్క వచ్చిందంట, ఊర కుక్క. ఇది కూడా నాలాంటిదే అని చెప్పి మా అలెగ్జాండర్ని వదిలేసి
నాకు దాహమవుతుంది.
ఆ కుక్క అతను కలిసి ఆ సముద్రపు నీటిలో ఎగురుతూ దుంకుతూ ఇద్దరు పొర్లాడుతున్నారంట.
దియన పక్కుండు లియా.
పొర్లాడుతున్నారంట. అప్పుడు అలెగ్జాండర్ చూసి ఆశ్చర్యపోయాడు, నేను ఇంకా గెలవాల్సిన రాజ్యాలు ఉన్నాయి, ఇట్లా ఆనందంగా ఉంటే ఎంత బాగుంటుంది, ఏదేమైనా డయోజనిస్ నేను తిరిగి వస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. అప్పుడు డయోజనిస్ చివరికి చెప్పిన మాట అదే, ఆనందంగా ఉండాలంటే ఇప్పుడే, ఆడుకోవాలంటే ఇప్పుడే, అది పోస్ట్ పోన్ చేయడానికి వీల్లేదు. ఇప్పుడు మనం కూడా కథ చెప్పాలనుకున్నాం, వెంబడి తీసేసినాం చూడు, లైట్ ఉన్నప్పుడు, ప్రేక్షకులు ఉన్నప్పుడు అనుకో, ఈ మూడు ఉండకపోవచ్చు, చేసేస్తే పని అయిపోతుంది అంతే కదా. అతను అలెగ్జాండర్ ఏం చేసిండు, నగరాలు జయిద్దామని పోయాడు. కానీ పూర్తిగా జయించకుండానే అతను గుర్రం మీద నుంచి కింద పడి చచ్చిపోతాడు. ఎక్కడో కథలో విన్నా.
అయ్యో.
ఆ తర్వాత అతన్ని మోసుకొచ్చి అటు పడుకోబెడతారు. అప్పుడు అలెగ్జాండరు చనిపోయే ముందు చెప్పిన మాటలు ఏందో తెలుసా?
అర్థం కాలే.
అలెగ్జాండరు చనిపోయే ముందు చెప్పిన మాట, ఎన్నో సంపాదించాడు కదా, ఏం తీసుకోకుండా పోతున్నా, ఏది చచ్చిపోయిన వాళ్ళందరూ ఏమైనా తీసుకుపోతారా?
ఏంటి?
ఏం తీసుకుపోరు కదా.
<laughs>
సో అనవసరం నా జీవితాన్ని వృధా చేసుకున్నా, డయోజనిస్ చెప్పిన మాట వింటే బాగుండేది. 50 రాజ్యాలు గెలిచినా 20 రాజ్యాలు గెలిచినా వచ్చేది లేదు, పోయేది లేదు, ఆ గెలిచిందాన్ని అనుభవించిందే లేను, అంతే కదా. ఇప్పుడు ఉదాహరణకి ఈ ఊర్లోకి ఇల్లు కొన్నావు, ఈ ఇంట్లో ఉంటున్నావు, నువ్వు ప్రపంచం అంతా ఇండ్లు కొన్నావు అనుకో, ఏ ఇంట్లో ఉండలేవు. ఇక్కడ ఉన్నా కూడా వేరే వాటి గురించి ఆలోచిస్తే ఇక్కడ కూడా ప్రశాంతంగా ఉండలేవు.
నాకు వాటర్ కావాలి, ఇయ్యవా?
తీసుకో.
ట్యాప్ వస్తలే.
ఈ వాటర్ గురించి కూడా ఒక కథ ఉంటుంది తెలుసా నీకు?
లేదు.
డయోజనిస్ కూర్చున్నాడు దగ్గర, అలెగ్జాండర్ పోతున్నాడు. పోతుంటే దాహమైంది. ఏమైంది?
దాహం.
దాహమైతే ఏం చేయాలి?
వాటర్ కావాలి.
నీళ్లు తాగాలి. తాగాలి, నాకు నీళ్ళు తాగాలి. సో అప్పుడు డయోజనిస్ కనిపించాడు, అతని చేతిలో వాటర్ బాటిల్ కనిపించింది. అప్పుడు ఏం చేశాడు? సైనికుడు పంపించాడు, ఎవరో అక్కడ పిచ్చోడు కూర్చున్నాడు, నీళ్ళు అడిగి తీసుకొని రాపో అంటే డయోజనిస్ ఇట్లా కూర్చున్నాడు కదా, ఆ సైనికుడు వచ్చి అడుగుతాడు, ఏమడుగుతాడు సైనికుడు వచ్చి?
Water bottle
అని అడుగుతాడు కదా. అప్పుడు డయోజనిస్ ఏం చెప్పాడు? చెల్బే అన్నాడు. అనేసరికి సైనికుడు ఆశ్చర్యపోయి వెళ్ళి మహారాజు చెప్పిండు, మహారాజు ఇస్తలేడు ఆయన అన్నాడు. ఓహో, సైనికుడిని అడిగితే నామోషేమో ఆయన సైన్యాధ్యక్షుని పంపించాడు. వాడు పోయినా చెల్బే అని పంపించాడు. మంత్రిని పంపించాడు. మంత్రి ఏమడుగుతాడు? నీళ్ళ బాటిలే కదా. నీళ్ళ బాటిల్ అడిగితే ఈయన పో అన్నాడు. అప్పుడు స్వయంగా అలెగ్జాండర్కి దాహం అవుతుంది. దాహమైనప్పుడు నువ్వు బంగారం తింటావా, బట్టలు మింగుతావా, స్వీట్లు మింగుతావా, నీ యొక్క పరువు ప్రతిష్ట మింగుతావా, నీ కిరీటం మింగుతావా? మింగాల్సింది నీళ్ళేనా కదా. దానికి ఏది సాటి రాదు. నీటికి ఏది సాటి రాదు. అప్పుడు అలెగ్జాండర్ స్వయంగా వచ్చి డయోజనిస్ దగ్గర నిలబడ్డాడు. నిలబడి బాబు నీళ్ళి అన్నాడు. అట్లా చూసి ఆయన తన పని తాను చేసుకుంటాడంట. అప్పుడు అలెగ్జాండర్ అన్నాడంట, జోబులోకి వెళ్ళి పైసలు తీసి ఇట్లా విసిరేసిండు 200. తొందరగా నీళ్ళు అన్నాడు. ఆ కట్ట తీసుకుని పైసలు ఇట్లా దొబ్బినాడు. ఓహో పైసలు సరిపోలేదేమో అని 1000 రూపాయలు వేసాడంట. వేస్తే దొబ్బాడంట. ఆ తర్వాత అలెగ్జాండర్కి అర్థమైంది, వీడోడు మొండోడు అని చెప్పి కూర్చొని, సార్ నీళ్లు కావాలి తాగడానికి, అట్లా గౌరవంగా అడుగు, పైసలు ఇసిరేస్తున్నావు అయినా ఇయ్యను నేను అన్న తర్వాత, ఇగో నా నగలు ఇవన్నీ తీసేసుకో, నాకు నీళ్ళు తాగుతా దాహం అవుతుంది అన్నాడంట. అప్పుడు డయోజనిస్ అన్నాడంట, ఇయ్యా. ఏమన్నాడు?
ఇయ్యా.
ఇయ్యా అన్న తర్వాత ఏం చేసిండు అలెగ్జాండర్, నా సైన్యం దగ్గర ఉన్న గుర్రాలు గిర్రాలు అన్ని ఇస్తారా నాయన, మొత్తం ఇచ్చేస్తా నీళ్ళు అన్నాడంట. అప్పుడు డయోజనిస్ ఏమన్నాడు?
ఇయ్యా.
ఇయ్యా. ఏమన్నాడు?
ఇయ్యా.
దియా లియా ఇయ్యా ఇయ్యా అన్నాడు.
అయ్యా.
ఓకేనా? ఈసారి ఏం చేసిండు అలెగ్జాండర్, కాస్త తలపట్టుకొని, సరే నా సగం రాజ్యం ఇచ్చేస్తా తీసుకో, నాకు నీళ్ళు అన్నాడు.
ఇయ్యా.
ఇయ్యా. ఆ తర్వాత ఏమన్నాడు, నా పూర్తి రాజ్యం ఇస్తా, గెలిచిన రాజ్యాలను ఇచ్చేస్తా ఆ నీళ్ళు అంటే. అప్పుడు డయోజనిస్ ఏం చెప్పింది తెలుసా, జస్ట్ ఇంతోటి దానికి ఇంత సమయం వేస్ట్ చేసుకున్నావు, ఒక్క వాటర్ బాటిల్తో మొత్తం ప్రపంచాన్ని గెలుచుకోవచ్చు తెలుసా అన్నాడంట. అంతే కదా, వాటర్ బాటిల్ ఇస్తే మొత్తం రాజ్యం అంతా ఇస్తానే కదా, అయిపోయా. యుద్ధం చేయక్కర్లే, ఎక్కడికి పోకర్లే, వాటర్ బాటిల్ ఉంటే చాలు, నువ్వు ప్రపంచంలో ఏదైనా కొనగలవు కానీ వాటర్ బాటిల్ కొనలేవు. అప్పుడు అలెగ్జాండర్కి అర్థమైంది,
అదే కొనుక్కొని ఇవ్వచ్చు కదా.
అక్కడ షాప్స్ లేవు. అప్పుడు అలెగ్జాండర్ ఏం చేసిండు, గమ్మున కూర్చుంది ఇట్లా. అప్పుడు అలెగ్జాండర్ ఏం చేసిండు,
అక్కడ చెట్టు.
ఉండండి ఒక నిమిషం, ఈ కథ అయిపోతుంది. అలెగ్జాండర్ ఏం చేసిందంటే వాటర్ బాటిల్ జరిపి తాగు, నువ్వే రాజ్యాలు ఎక్కర్లేదు, ఏమి ఎక్కర్లే, అవసరం లేదు, తాగు అని చెప్పాడు. గౌరవంగా అడిగి తీసుకో, ఫస్ట్ అది నేర్చుకో. రాజు అయినంత మాత్రాన నీకేం స్పెషల్ కిరీటం ఏం లేదు, నువ్వు మనిషివి అని మర్చిపోకు. మన ఇద్దరం ఒక్క విషయంలో ఒక్కటి. ఏ విషయాల్లో? దాహం విషయంలో, ఆకలి విషయంలో. రాజుకైనా ఆకలి అవుతుంది,
మనుషులకైనా
కుక్కకైనా ఆకలి అవుతుంది. అందుకని ఆ విషయాలు రాజు ప్రదర్శించకు, అర్థమైందా అని చెప్పి అప్పుడు అలెగ్జాండర్ ఒక గుక్క నీళ్లు దాగి కళ్ళ నీళ్ళు పెట్టుకొని చేతులు జోడించి మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటా. అటు రకరకాల కథలు ఉన్నాయి. చెట్టు ఎట్లుంది?
చెట్టు కథ చెప్పు. చెట్టు కథ.
చెట్టు కథ చెప్తా, చెట్టుకు చెప్తా, నీకెందుకు చెప్తా? ఒకసారి ఇట్లా నీకు ఒకటి చూపిస్తారా? ఈ చెట్టు స్పెషాలిటీ తెలుసా బాలుకి? చెట్టుకు ఒక కథ ఉందిరా, చిన్న కథ ఉంది.
మొత్తం కొట్టేసిన.
అయితే ఏం చేశారంటే ఈ రోడ్డు వేస్తున్నప్పుడు చెట్టు కొట్టేసారంట. గిత్త ఉంది అది, అంటే ఇంత చెట్టు ఉంది, అది కొట్టేసి మొత్తం రోడ్డు వేసారు. రోడ్డు వేసినాక చెట్టు ఏం చేసింది, మొత్తం రోడ్డు వేసి వెళ్ళిపోయినాక మళ్ళీ స్టార్ట్ అయింది.
చెట్టుకు
అంటే ఎవరు కొట్టేయలేనంత లావ్ అయిపోయింది.
చెట్టుకు లిప్స్
ఏమొచ్చినాయి?
చూసుకోవాలా?
ఏమొచ్చినాయి? లిప్సా? లిప్స్ వచ్చినాయి, మరి హిప్స్ వచ్చినాయి. ఇక్కడ
ఇదేంది?
చూసినా ఈ చెట్టు ఎంతమంది పట్టుకోవాలా? పట్టుకొచ్చి అటుపక్కకు ఇంత గుచ్చుకుంటే కాళ్ళు. ఇట్లా ఎంతమంది కావాలి? ఇంకా 5-6 మంది కావాలి. చూసిర్రా ఎంత పెద్ద చెట్టు? అదే అటుపక్క చూడు ఫోటో, ఇది అటుపక్క చూడు, పెద్ద చెట్టు కదా.
ఇంకా చాలా ఉందిలే.
ఇంకొకటి తెలుసా, ఈ చెట్టు ఊడలు పట్టుకుని ఊగొచ్చు.
ఇదంతా పైకి ఇది నాకు అందట్లేదు.
<laughs> ఓకే, అందరికి బాయ్ చెప్పండి.
బాయ్.
ఈ కథ సారాంశం ఏందో తెలుసా?
తెలీదు.
నువ్వు రాజ్యాలు గెలుచుకో, సీఈఓగా ఏమన్నాగా, నీళ్ళు అడిగినప్పుడు గౌరవంగా అడుగు. <laughs> నీళ్ళు అడిగినప్పుడు గౌరవంగా అడుగు. ఓకేనా? Okay, bye.
Bye.